హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి పూస మిఠాయి అండి. మనకి స్వీట్ షాప్ స్టైల్లో కరకరలాడుతూ వస్తుంది కదా, అది ఎలా వస్తుంది, అందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తారు, ఇందులో 2 సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తున్నారండి. అండ్ ఇది వచ్చేసి స్వీట్ షాప్ వాళ్ళే అనమాట చేస్తుంది కూడా. బయట కానీ మనకి వీడియోస్లో కానీ ఎవరు చెప్పరనమాట ఇది యూజ్ చేసామనేసి, బట్ వీళ్ళైతే మనకి ఇంటి దగ్గరికే వచ్చి చేశారు కాబట్టి ఇది యూజ్ చేస్తామని చెప్పి చెప్పారు. ఇంకా ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా శనగపిండి తీసుకోవాలి. 1 కేజీ తీసుకున్నాము ఇక్కడ శనగపిండి వచ్చేసి. దీనిలో ఇంకా ఏమీ యాడ్ చేసే పని లేదండి. బియ్యం పిండి కానీ లేదా సాల్ట్ కానీ, సాల్ట్ అయినా కొంచెం అన్నా యాడ్ చేస్తారు కదా, అది కూడా ఏం అవసరం లేదు. ఒట్టి శనగపిండి ఒక్కటే అనమాట. దీనిలోకి ఇంకా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా ఎలా కలుపుతున్నారో, సేమ్ అలా డైరెక్షన్స్లోనే కలపాలంట, అప్పుడైతే లమ్స్ ఫామ్ అవ్వవు అని చెప్పారు. ఇలాగ మొత్తం మనకి ఉండలు లేకుండా మనకి ఒక కన్సిస్టెన్సీ వస్తుంది అనమాట. ఆ కన్సిస్టెన్సీ వరకు బాగా కలుపుతూ ఉండాలి. మరీ ఎక్కువ ఒకేసారి వాటర్ యాడ్ చేసుకోకండి, కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలాగ మొత్తం కలుపుతూ ఉంటే ఏంటంటే మనకి ఆ లమ్స్ ఫామ్ అవ్వకుండా అండ్ ఆ ఎయిర్ బబుల్స్ అవేమి ఉండకుండా బాగా పొంగుతూ వస్తాయంట. మనమేమి ఇక్కడ సోడా ఉప్పు కానీ బేకింగ్ సోడా ఏమి కూడా వేయలేదండి, మామూలుగానే చేస్తున్నారనమాట. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత ఇలాగా పూసగంట ఉంటుంది కదా, సో ఆ పూసగంటలో ఇలా వేసుకోవాలి. అండ్ ఆయన ఎలా తిప్పుతున్నారో ఒకసారి చూడండి. మామూలుగా అయితే మనం ఒత్తినట్టుగా అలా ప్రెస్ చేస్తాం కదా, అలా కాకుండా ఆయన జస్ట్ ఫింగర్స్తోనే తిప్పుతున్నారండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇవి కొంచెం జస్ట్ అలా వేగాలన్నమాట, అంతే. మరీ ఎక్కువేం వేగే పని లేదు. అంటే రెండోసారి కూడా వేశారు, రెండోసారి వేస్తే క్రిస్పీగా వస్తాయని చెప్పేసి ముందు కొంచెం ఇలా వచ్చినప్పుడు ఇంకా తీసేసుకోవటమే అండి. ఈ తీసి పక్కన పెట్టేసుకోవటమే, మళ్ళీ రెండోసారి వేపించుకోవాలి. అండ్ మస్ట్గా వేసుకోవాలని చెప్పారు రెండోసారి. మంట మాత్రం హై ఫ్లేమ్లోనే ఉండాలండి. సో పూస వేగే అంతసేపు కూడా హై ఫ్లేమ్లోనే ఉండాలి. అలా హై ఫ్లేమ్లోనే ఉంటే బాగా పొంగుతాయి. ఇలాగ పూస మొత్తం కూడా వేసుకుంటూ ఉండాలండి. సో చూసారు కదా, అక్కడ వేస్తూనే ఉంటే అక్కడ కింద అంతా పడిపోతూనే ఉన్నాయి. ఇంకా తర్వాత జస్ట్ ఫింగర్స్తో అలా అలా తిప్పుతూ ఉంటే పూస కూడా రౌండ్గా వస్తాయండి. మామూలుగా అయితే కొంచెం తోకలు తోకలుగా వచ్చినాయి అలా అనుకుంటారు కదా, అలా రాకుండా ఉంటాయి అన్నమాట. వేయగానే ఇలాగ నురగలాగా వస్తుందండి, పొంగుతుంది కదా. అదే మీరు చిన్న కళాయిలో పెట్టుకున్నారు అంటే కొంచెం కొంచెం వేసుకోండి, లేకపోతే శనగపిండి కాబట్టి పొంగుతాయి. అండ్ ఇంకా ఇలాగ మొత్తం కొంచెం నురగంతా పోవాలండి. నురగంతా పోయినప్పుడు మనకు ఉడికినట్టు అనమాట. ఇంకప్పుడు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ రెండోసారి వేస్తాం కాబట్టి కొంచెం మీడియంగా ఉడికితే సరిపోతుంది. తర్వాత వేసినప్పుడు ఏంటంటే ఇంకా క్రిస్పీగా వస్తాయండి. సో ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఒక 90% వరకు ఉడికిపోతాయి అన్నమాట. తర్వాత ఆ 10% ఇంకా కొంచెం ఉడికిపోయినా క్రిస్పీగా రావడానికి రెండోసారి వేస్తారని చెప్పారు. ఇలాగ పూసంతా కూడా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఈ పూసంతా రెడీ అయిన తర్వాత మళ్ళీ ఇది సెకండ్ టైం వేసిందనమాట. రెండోసారి వేపించాలని చెప్పాను కదా, అది అండి. ఇది పెద్ద కడాయి కాబట్టి ఒకసారి వేసేస్తే సరిపోయింది, మొత్తం ఒకేసారి వేసేసారు.
వేసిన తర్వాత కొంచెం టైం పట్టిందనమాట క్రిస్పీగా అవ్వడానికి. ఫస్ట్ టైం కంటే కూడా ఇప్పుడే ఎక్కువ టైం పట్టిందండి. నియర్లీ ఒక 5 to 10 minutes పట్టిందండి. అండ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే సైడ్స్ అంతా మాడిపోతాయండి. సో అందుకోసం అని చెప్పేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేపించుకోవాలి. కొంచెం క్రిస్పీగా అవుతాయి అన్నమాట మనకి ఇలాగ పైకి అంటుంటేనే ఆ సౌండ్. సో ఇప్పుడు ఇంకా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బెల్లంతో అనమాట చేసేది. బెల్లం వచ్చేసి 1 కేజీ అండి. శనగపిండి కేజీ తీసుకుంటే బెల్లం కూడా కేజీ తీసుకోవాలి. ఇది కేజీ బెల్లము. ఇప్పుడు దీనిలోకి జస్ట్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పోసారు అంతే. ఒక గ్లాస్ పోసేసి బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఎక్కువ వాటర్ అసలు పోసుకోకండి, చాలా టైం పడుతుంది అది కరగడానికి. సో కొంచెం వాటర్ పోసుకోండి. అండ్ పాకం కూడా బాగా ముదురు పాకం రావాలి. సో అందుకోసం ఎక్కువ టైం తీసుకుంటుంది. వాటర్ అయితే మాత్రం కొంచెమే పోసుకోండి. కేజీ బెల్లంకి వచ్చేసి ఒక 50 ml పోసారనమాట అంతే. సో అంత తక్కువ పోసుకోండి, లేకపోతే ఏంటంటే ఎక్కువ టైం పడుతుంది అనమాట పాకం రావడానికి. ఫస్ట్ ఒక 5 minutes అయితే మొత్తం కరగడానికి టైం పడుతుంది. ఇంకా తర్వాత నుంచి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, అంటే పాకం గట్టి పడేంత వరకు చూస్తూ ఉండాలన్నమాట. కొంచెం సేపటికి పాకం ఇలా కలర్ మారుతుందండి. తర్వాత దీనిలోకి ఫుడ్ కలర్ కూడా వేస్తున్నారనమాట, ఎల్లో కలర్, కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుందని. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసుకోవచ్చండి. అయినా కానీ మనం తీసుకునే బెల్లంని బట్టి ఉంటుందన్నమాట కలర్ యాడ్ చేసుకోవాలా వద్దని. అసలు అవసరం కూడా ఉండదు. మేము తీసుకుంది బెల్లం కూడా నార్మల్గానే ఉందన్నమాట, మంచి కలరే వచ్చింది. ఇన్ కేస్ మీరు ఆర్గానిక్ కానీ లేకపోతే నల్ల బెల్లం ఉంటుంది కదా, సో అది యూస్ చేసుకుంటే కలర్ వేసుకోండి. ఇంక ఇలా పాకంని కదుపుతూనే ఉండాలన్నమాట. కొంచెం ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు దీనిలోకి యాలకుల పౌడర్ కూడా యాడ్ చేస్తున్నా అండి. ఇది వచ్చేసి కొంచెం పంచదారను యాలకులు కలిపి వేసిందనమాట. ఒక 2-3 స్పూన్స్ వరకు వేసాము. ఇప్పుడు పాకం ఎలా చెక్ చేస్తున్నారో చూడండి. చాక్ తీసుకున్నారు, ఇలా అంటుంటే సన్నగా దారంలా వెళ్ళిపోతుంది అనమాట. నా మెయిన్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇదే అండి. ఇదే పాకంలో వేయాలన్నమాట. ఇది పాకంలో వేస్తే మనకి కరకరలాడుతూ వస్తుంది అనమాట. ఎన్ని రోజులైనా కానీ మెత్తపడదు. దీన్ని లిక్విడ్ గ్లూకోజ్ అంటారండి. ఇది మోస్ట్లీ సూపర్ మార్కెట్స్ అన్నిట్లో దొరుకుతుందని చెప్పారు. పాకంలో వేసే లిక్విడ్ గ్లూకోజ్ అని చెప్తే ఇస్తారని చెప్పారు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పటిక అండి. మనకి ఇంటికి దిష్టికి అలా కట్టుకుంటారు కదా, సో అదే అనమాట ఈ పటిక. ఈ పటిక ముక్క కూడా కొంచెం వేసుకుంటే సరిపోద్ది అన్నారు. ఇన్ కేస్ లిక్విడ్ గ్లూకోజ్ దొరకకపోతే ఇది యూస్ చేసుకోవచ్చు అని చెప్పారనమాట. ఈ రెండిట్లో ఏదో ఒకటి యూస్ చేసుకోవచ్చు. ఇలా గమ్మీ గమ్మీగా ఉంటుందండి లిక్విడ్ గ్లూకోజ్ వచ్చేసి. దీన్ని చేత్తో వేసేటప్పుడు అయితే ముందు హ్యాండ్కి తడి చేసుకొని వేయాలండి. సో పాకం వచ్చింది చూసారా, దీన్ని జీడి పాకం అంటారంట. వాటర్లో వేస్తే అయితే గట్టిగా రావాలి సౌండ్. అలా వచ్చినప్పుడు ఇంక మనకి పాకం వచ్చినట్టే అండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బూందీ వేసి ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా ఆ పాకం అంతా పట్టేలాగా తిప్పాలండి. ఇప్పుడు దాన్నంతా ఒక రైస్ బ్యాగ్ తీసుకొని రైస్ బ్యాగ్ మీద వేయాలన్నమాట.
రైస్ బ్యాగ్ అయినా లేకపోతే స్టీల్ ప్లేట్ కానీ అలాంటి వాటిల్లో వేయొచ్చండి. వెంటనే ఆరిపోతుంది అనమాట. ఒక ప్లేట్తో కానీ లేకపోతే చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో బాగా సన్నగా ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేయండి. మనకి సైజుని బట్టి అనమాట. మీకు కొంచెం లావుగా కావాలంటేనేమో కొంచెం మందంగా పోసుకోండి, లేదు పల్చగా కావాలి అంటే పల్చగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అండ్ చాలా క్రిస్పీగా కూడా వచ్చిందనమాట. అండ్ ఒక 10 మినిట్స్లోనే మొత్తం ఆరిపోయింది కూడా, ఫాస్ట్గా ఆరిపోతుంది. మనకి ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి లిక్విడ్ గ్లూకోజ్ అండి. ఇన్ కేస్ అది కనుక అవైలబుల్గా లేకపోతే పటికైనా యూస్ చేయొచ్చు. లిక్విడ్ గ్లూకోజ్ కూడా మోస్ట్లీ సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. ఇన్ కేస్ దొరకకపోతే మీరు పటిక యూస్ చేసుకోవచ్చు. పటిక అయితే కొంచెం వేసుకోండి. ఆ పటిక యూస్ చేస్తే కలర్ కూడా యూస్ చేసే పని ఉండదంట, కలర్ కూడా బాగా వస్తుంది. కానీ ఎక్కువ వేసుకోకూడదండి, ఎక్కువ వేసుకుంటే ఎర్రగా అయిపోతుందంట. లిక్విడ్ గ్లూకోజ్ అయితే 150 గ్రాములు అండి. మనం ఇది కేజీకి కాబట్టి కేజీకి 150 గ్రాములు వేసుకోవాలి. పట్టిక అయితే 50 గ్రాములు వేసుకోవాలండి. అండ్ శనగపిండి వచ్చేసి 1 kg, బెల్లం 1 kg. Measurements కూడా అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. సో ఎవరికైనా కావాలి అంటే డీటెయిల్డ్గా చూసుకొని చేసుకోవచ్చు. అండ్ పాకం వచ్చేసి జీడి పాకం అండి. అంటే మనకి జీడిపప్పుకైతే ఎంత కరకరలాడుతూ ఉంటుందో ఆ పాకం రావాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇలా చేసుకుంటే బయట తీసుకొచ్చుకునే అవసరం కూడా ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.